ప్రియమైన దేవుని పిల్లలారా, నీవు చేసే పాపం వలన నీ ఒక్కడికే శిక్ష రాదు, నీ కుటుంబం కూడా శిక్షించబడుతుంది. యెహోషువ కాలములో ఇశ్రాయేలు ప్రజలు పెద్ద పట్టణమైనటువంటి యెరికో పట్టణాన్ని జయించారు. అయితే చిన్న పట్టణమైనటువంటి హాయి పట్టణం మీద చిత్తు చిత్తుగా ఓడిపోయారు. వెంటనే యెహోషువ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఏడ్చి ప్రార్థన చేశాడు. అయితే దేవుడు ఏమని తెలియజేశాడంటే, మీలో ఒక వ్యక్తి శాపగ్రస్తమైనటువంటి యెరికో పట్టణపు వస్తువులను గుడారంలో దాచిపెట్టి పాపం చేశాడు అని తెలియచేయగానే యెహోషువ చీట్లు వేయగా అది ఆకాను వంశావళి మీదకి వచ్చిందండి. వెంటనే ఆకాను చేసినటువంటి పాపం వలన తన కుమారులు, కుమార్తెలు, కుటుంబంలో ఉన్న వారందరూ రాళ్లతో కొట్టబడి చంపబడ్డారు. నీవు చేసే పాపం నీతో ఆగిపోతుందనుకో మాకు. నీ పిల్లల పిల్లల మీదకి నాలుగు తరాల వరకు ఆ దోషము, ఆ శిక్ష వస్తుందని మరిచిపోమాకు. కాబట్టి ఇకనైనా నీ పాపాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించు.